శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే ఆదివారం, మార్గశిర మాసమందు చివరి ఆదివారంగా ఉంటుంది. అలాగే అమావాస్యకు ముందర అంటే పౌర్ణమి తర్వాత చతుర్దశి తిథి. ఈరోజు కొంచెం మనసు ప్రశాంతంగా పెట్టుకోండి. చాలా సంతోషంగా ఏదైనా శుభకరమైన విషయాలలో అడుగు పెట్టడానికి ఈరోజు ప్రథమంగా ఆలోచించి అడుగులు పెట్టండి. అలాగే ఈరోజు ఒక శుభగ్రహం మనకు సంతోషాన్ని ఇచ్చేదానికి ఐదవ స్థానంలో శుక్రుడు శనితో కలిశారు. అంటే ఐదవ స్థానంలో ఒక ఇంట్లో ఆ పంచమ స్థానం అనేది మనకు సంతోషాన్ని ఇస్తుంది, ఆత్మవిశ్వాసం ఇస్తుంది, తెలివి, జ్ఞానం, ధైర్యం ఇచ్చే స్థానంలో శనిదేవుడు స్థిరమై ఉండి వక్ర త్యాగం పొంది అనేక ఇబ్బందులు కలిగించిన ఆ ఇంట్లో ఈరోజు కుంభరాశ్యాధిపతి రాశిలోకి శుక్రుడు వచ్చాడు. ఇంకా రోజు పండగ వాతావరణం మనసుకు మాత్రం. ఎందుకురా అంటే తెలియని ఉత్సాహం, ప్రేమలో విజయం, అన్ని విషయాల్లో ఇంకా అడుగులు వేగంగా జరగబోతుంది. ఎప్పుడైనా కానీ పంచమ రాశి అనేది ఐదవ రాశ్యాధిపతి అన్ అలా ఉండి అక్కడ ఉన్న గ్రహం పదకొండవ రాశిని చూడబడతారు. అంటే ఏకదశమ స్థానాన్ని చూసినప్పుడు ఎక్కడ లేని విషయాల్లో సంతోషం వస్తుంది, ధన ప్రాప్తి కలుగుతుంది, ధనం రావలసిన డబ్బులు వచ్చి తీరుతాయి, అప్పులు కూడా తీర్చుకునే అవకాశం, ఆభరణాలు కొనాలి అని అనుకున్న వారు కొనడం అనేది ప్రారంభమవుతుంది. వివాహ వేడుకల్లో ఇంకా జరగడం ప్రారంభమవుతుంది. ఎందుకు అంటే పంచమ రాశ్యాధిపతి స్థానంలో శని దేవుడు ఒకే గ్రహాధిపతి తన సొంత ఇంట్లో ఉంటే సంతోషం లేక ఉన్నాడు ఆయన. అందువల్ల శుక్రుడు ఎప్పుడు కలిశారో ఇంకా ఆనందకరమైన సంతోషకరమైన విషయాల్లో కలుసుకోవడం వేగాన్ని పెంచుతాడు. శని ఆయన యొక్క వేగం అనేది అంత ఎక్కువగా ఉండదు. కానీ శుక్రుడు వచ్చిన తర్వాత అధికారికంగా ఆయన ముందుకు వెళ్ళేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల మనకు ఈరోజు ఈ అమావాస్య నుండి ఇంకా అనుకున్న ప్రతిరోజు కూడా దిగ్విజయంగా జరగాలని భగవంతుడి ఆశీర్వాదం మనకు కలిగినట్లు మనం భావించాలి. అలాగే ఈ క్షీణచంద్రుడు బుధుడితో కలిసి ఉండడం కొద్దిగా మానసిక శాంతిని ఇవ్వచ్చు. ఈరోజు నక్షత్రం కూడా ఇరవై ఏడు నక్షత్రాల్లో జ్యేష్ఠ నక్షత్రం.
ఒడిదుడుకులు కలిగిన ఈ జ్యేష్ఠ నక్షత్రం మానసిక ఒత్తిడిని ఇస్తాడు. ఏదో తల్లిగారి యొక్క మనసు మాటలు మీతో మాట్లాడడానికి ఇష్టపడతారు. అది మీరు దాన్ని తిరస్కరించేదానికి కూడా అవకాశం ఉండడం వల్ల ఆమె మనోబలం కోల్పోయినట్లు కనబడతారు. అందువల్ల తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులని తీసుకోవడం, వాళ్ళని ఆరోగ్యపరమైన విషయాల్లో జాగ్రత్తగా చూసుకోవాల్సిన పరిస్థితి ఈరోజు ఉంటుంది. అలాగే ఇల్లు, వాహనం, యోగం, సంతోషం అన్నిటికీ కూడా ఇబ్బందులు కలిగి వా మాటల యుద్ధం, అలాగే వాదోపవాదాలతో ఇబ్బందులు పడిన కుటుంబాలు తేరుకునే అవకాశం ఉంటుంది ఈరోజు. అందువల్ల వాళ్ళ సంతోషకరమైన అడుగులు వేస్తారు. వాళ్ళ మానసిక స్థితిని సరి చేసుకునే రోజుగా ఈరోజు ఉంటుంది. ఎప్పుడైనా కానీ గ్రహాల రీతిగానే మానవుడి యొక్క ప్రవర్తనలు గోచార రీతిగానే మనస్తత్వం అలాగా జరుగుతూ ఉంటుంది. ఇంకా రాబోయే రోజుల్లో ధనం ఎక్కువగా అనుకూలిస్తాయి. వ్యాపార రంగంలో అధికారికంగా మీరు ముందుకు వెళ్ళొచ్చు. నూతన వ్యాపారాలు ప్రారంభించుకోవచ్చు. ఈరోజు ఏ అగ్రిమెంట్లో సంతకాలు పెట్టాలన్నా కొద్దిగా జాగ్రత్తగా పెట్టండి. అలాగే మీరు నూతనంగా గృహం కొనుక్కోవాలనుకున్నా కొంచెం ముందుగా మాట్లాడుకున్న విషయాల్ని పూర్తిగా మీరు ఒక జాగ్రత్తగా ఉండాలి. లేదా మీకు తెలిసిన వ్యక్తిని పెట్టుకొని మాట్లాడే పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అందువల్ల ఈరోజు ప్రేమించిన వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళ మనసులో ఉన్న ఎన్నో రోజులుగా ప్రేమను వెలబరుచుకోలేక ఇబ్బందులు పడుతున్న వారు ఖచ్చితంగా ప్రేమలో మునిగి తేల్తారు. సంతోషకరమైన అడుగులు ఉంటాయి. అలాగే భార్యాభర్తల్లో కూడా ఇంకా రాబోయే రోజుల్లో ఐకమత్యం ఉంటుంది. వాదోపవాదాలు, అనుమానాలు ముఖ్యంగా వెళ్ళిపోతాయి. ఫస్ట్ భార్యాభర్తల్లో అనుమానాలే ఎక్కువ పెనుభూతంగా ఏర్పడినాయి. దాని గ్రహాల రీతిగానే ఏర్పడుతూ ఉంటాయి. అందువల్ల దాన్ని వదిలిపెట్టి ఎవరి ప్రశాంతత వాళ్ళది. అందువల్ల ప్రశాంతంగా ఉండేలాగా ప్రయత్నం చేసుకుంటూ ముందుకు పోయేలాగా కుటుంబంలో అలజడి రాకుండా, మాటల యుద్ధం లేకుండా నడుచుకుంటే ఆ కుటుంబంలో సంతోషం, చిరునవ్వు అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈరోజు IT రంగానికి ప్రత్యేకంగా శుభసూచకమైన అడుగులు వేస్తారు. మీరు ఆత్మవిశ్వాసంతో ఈరోజు పనులని చాలా చాకచక్యంగా చేసుకుంటారు. మీ పై అధికారులు మీకు సహకారం అందిస్తారు. డబ్బుల పరమైన విషయాల్లో కలిసి వస్తాయి. కుటుంబపరమైన విషయాల్లో కూడా చాలా బలంగా ఉంటారు. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ప్రత్యేకంగా శుభకరమైన స్థానాల్లో శుభగ్రహాధిపతులు ఉంటారు. కానీ ఒక మీ యొక్క విషయాల్లో నింద ఆరోపణలు తగిలేదానికి అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. పేరు ప్రతిష్టల చోట మాటలు వదలకండి, లేక మాటలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా ఆత్మవిశ్వాసాన్ని వదులుకోకుండా జాగ్రత్తగా ఉండండి. ఈరోజు స్త్రీలకి ప్రత్యేకంగా శుభకరమైన విషయాల్లో మాటలతో సంతోషంగా కుటుంబాన్ని ఈరోజు చిరునవ్వుతో గెట్ టుగెదర్ ప్రోగ్రాం చేసుకోవచ్చు.
మీరు చేసే వ్యాపార రంగంలో అభివృద్ధి పరచుకోవడానికి ఈరోజు అంత అనుకూలం తక్కువ. మీరు అప్పులు తీసుకోవాలన్న చోట మీకు అప్పులు వచ్చి ధనం చేరగలుగుతుంది. అలాగే మీ ఉద్యోగరీతిగా అయిన విషయాల్లో మీరు మెరుగుపడతారు. మీ కుటుంబపరమైన విషయాల్లో మీరు ఈరోజు దైవ అనుగ్రహ పూజల్లోకి ఈరోజు మీరు ఆదిత్య హృదయం సూర్య దేవాలయానికి వెళ్ళి పూజ చేయించుకోవడం వల్ల మంచి జరుగుతుంది. అలాగే ఆంజనేయ స్వామి కానీ లక్ష్మీ నరసింహస్వామి గుడికి కూడా వెళ్ళి రావచ్చు. ఈరోజు గోచార రీతిగా సంపూర్ణంగా మీకు వివరించబడను. ఒకవేళ ఈ మధ్య కాలంలో ఎవరినైనా మిమ్మల్ని తక్కువగా లేదా తేలిగ్గా తీసుకున్నట్లయితే ఈవేళ వారందరూ ఆశ్చర్యపోతారు. వారికి మీరంటే ఏమని చూపిస్తారు. మీ బలాన్ని, సామర్థ్యాలని మీరు కూడా తక్కువగా అంచనా వేసుకున్నారని మీరే తెలుసుకుంటారు. సాధారణంగా మీరు వేయదలుచుకున్న కోరుకున్న తెలివైన ఎత్తులు వేయడం మీరు చాలా సమర్థులు. చురుకైన తెలివితో నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీరు కొన్ని ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయి. అలాగే మీరు ప్రేమించిన వారితో ప్రశాంతంగా సమయాన్ని గడుపుతారు. మీరు కావాలి కావాలని కోరుకున్న వ్యక్తి అనుకోకుండా మీతో తారసపడతారు. రోజంతా మంచి భా భావాలతో అనుభూతి పొందుతారు. మీరు తీసుకున్న కొన్ని నిర్ణయాలు మీ స్నేహితులు, సహ ఉద్యోగులు సరైన అనిపించవచ్చు. ఈరోజు మంచి బహుమతులు కొనుగోలు చేసి అందజేస్తారు. ఈ అలవాటుని మానుకోకుండా మంచి గులాబీ మరియు లేతపు రంగు విషయాల్లో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ